వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. జాతకంలో కుజదోషం అంటే ఏంటో, కుజదోషం ఏ నక్షత్రాల వారికి, ఏ రాసుల వారికి వర్తించదో, ఏ లగ్నాల వాళ్ళకి వర్తించదో, అలాగే కుజదోషం పూర్తిగా తొలగింపజేసుకోవాలంటే ఎలాంటి పూజలు నిర్వహించుకోవాలో, కుజదోషానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర పరంగా మీరు పుట్టినప్పుడు ఒక జాతక చక్రం వస్తుంది. ఆ జాతక చక్రంలో జన్మలగ్నం నుంచి 2, 4, 7, 8, 12 స్థానాలలో కుజుడు ఉంటే దాన్ని కుజదోషం అంటారు. అయితే ఈ కుజదోషం అనేది కొన్ని రాసులకి కొన్ని నక్షత్రాలకి వర్తించదు. సహజంగా కర్కాటక రాశికి సింహరాశికి కుజదోషం ఉండదు. ఈ రెండింటిని సూర్యచంద్ర రాశులు అంటారు. కర్కాటక రాశి చంద్రరాశి, సింహరాశి సూర్యరాశి. ఈ రెండు రాశులకి కుజదోషం జాతకంలో ఉన్న వర్తించదు. అలాగే కొన్ని నక్షత్రాలకు కూడా కుజదోషం వర్తించదు. జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే 12 నక్షత్రాలు ఉన్నాయి. ఆ 12 నక్షత్రాల్లో మీరు ఏ నక్షత్రంలో పుట్టినా సరే మీకు కుజదోషం వర్తించదు. కుజదోషం ఉన్నా కూడా దోష పరిహారం అయిపోయినట్లుగా భావించాలి. ఆ 12 నక్షత్రాలు ఏంటంటే అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర అంటే ఉత్తర ఫల్గుని, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, శ్రవణ, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ 12 నక్షత్రాల్లో మీరు పుడితే స్త్రీలైనా పురుషులైనా మీ కుజదోషం ఉన్నా కూడా అది వర్తించదు. అలాగే కొన్ని లగ్నాల వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో కుజుడుంటే కుజదోషం వర్తించదు. ప్రధానంగా మిథున లగ్నము, కన్యా లగ్నం, ఈ రెండు లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి పుట్టిన జాతకంలో, జన్మ జాతకంలో కుజుడు రెండో ఇంట్లో ఉంటే కుజదోషం వర్తించదు. అలాగే మేష లగ్నము, వృశ్చిక లగ్నము, ఈ రెండు లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి జన్మజాతకంలో నాలుగో స్థానంలో కుజుడు ఉంటే ఆ కుజదోషం వర్తించదు. అలాగే మకర లగ్నము, కర్కాటక లగ్నం, ఈ రెండు లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి జాతకంలో కుజుడు ఏడో స్థానంలో ఉంటే కుజదోషం వర్తించదు. అలాగే ధనుస్సు లగ్నము, మీన లగ్నము, ఈ రెండు లగ్నాలకు జాతకంలో ఎనిమిదో స్థానంలో కుజుడుంటే కుజదోషం వర్తించదు. వృషభ లగ్నము, తులాలగ్నం, ఈ రెండు లగ్నాలకు జాతకంలో 12వ స్థానంలో కుజుడుంటే కుజదోషం వర్తించదు. ఇలా కుజదోషానికి చాలా మినహాయింపులు ఉన్నాయి. దేవ కేరళ గ్రంథాలు కొన్ని ఉన్నాయి. అవేం చెప్తాయంటే కుంభరాశికి సింహరాశికి కుజదోషం ఉండదని కేరళ గ్రంథాల్లో చెప్పారు. మామూలు మన గ్రంథాల్లో సింహరాశికి కర్కాటక రాశికి కుజదోషం ఉండదని చెప్తే, దేవ కేరళ గ్రంథాల్లో కుంభరాశికి సింహరాశికి కుజదోషం ఉండదని చెప్పారు. ఏదైనా కుజదోష ప్రభావం 28 సంవత్సరాల పాటే ఎక్కువగా పనిచేస్తుంది. ఈ రాశుల వారికి, ఈ నక్షత్రాల వారికి, ఈ ప్రత్యేకమైన లగ్నాల వారికి కుజుడు ప్రత్యేకమైన స్థానాల్లో ఉన్నప్పుడు కుజదోషం అనేది వర్తించదు. ఒకవేళ కుజదోషం ఉంటే ఏం చేయాలి? ఈ రాసుల వాళ్ళకు కాకుండా, ఈ నక్షత్రాల వాళ్ళకు కాకుండా ప్రత్యేకమైన లగ్నాలకు ప్రత్యేకమైన స్థానాల్లో కుజుడున్నప్పుడు కుజదోషం పోవటం లాంటివి లేకుండా ఉన్న వాళ్ళకి కుజదోషం ఉంటే ఏం చేయాలి? సహజంగా కుజదోషము వివాహపరమైన కుజదోషాలు ఉన్నట్లయితే అర్క వివాహం అని చేస్తారు. అంటే ముందు జిల్లేడు చెట్టుకు పెళ్లి చేసి ఆ తర్వాత మామూలు పెళ్లి చేసుకుంటారు. అలాగే కదళి వివాహం అని చేస్తారు. అంటే అరటి చెట్టుకు ముందు పెళ్లి చేసి ఆ తర్వాత పెళ్లి చేసుకోవటం. మూడోది కుంభ వివాహం, కుండకు పెళ్లి చేస్తారు. ఈ అర్క వివాహం కానీ, కదళీ వివాహం కానీ, కుంభ వివాహం కానీ చేసుకొని పెళ్లి చేసుకుంటే కుజదోష తీవ్రత అనేది పనిచేయదు. అలాగే కుజదోషం పోగొట్టుకోవటానికి దేవతా శక్తులలో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. ఆ శక్తి స్వరూపాన్ని పూజించినట్లయితే కుజదోషం సంపూర్ణంగా తొలగిపోతుంది. ఆ శక్తి స్వరూపం పేరు మంగళ చండికాదేవి. మంగళ చండికాదేవిని పూజించడం ద్వారా సంపూర్ణంగా కుజదోషం తొలగిపోతుంది. మంగళ చండికాదేవిని ఎలా పూజించాలి? మంగళవారం పూట పెళ్ళి కాని వాళ్ళు కానీ పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా సరే కుజదోషం ఉన్నవాళ్ళు, ఎందుకంటే పెళ్ళి కాని వాళ్ళకైతే కుజదోషం ఉంటే పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతాయి, పెళ్ళైన వాళ్ళకైతే కుజదోషం ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి, అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో ఇబ్బందులు వస్తాయి, కుటుంబ కలహాలు ఉంటాయి. కాబట్టి పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళైన వాళ్ళు ఎవరైనా సరే మంగళవారం పూట మంగళ చండికాదేవి చిత్రపటాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవాలి. మంగళవారం పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం పూట మంగళ చండికాదేవి చిత్రపటానికి బొట్లు అలంకరణ చేసుకుని అక్కడ దీపాన్ని వెలిగించి మంగళ చండికా స్తోత్రం అని ప్రత్యేకమైన స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని 9 సార్లు చదవాలి. అలా చదివిన తర్వాత అమ్మవారికి పొంగలి నైవేద్యం పెట్టాలి. ఆ నైవేద్యం ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టాలి. ఇలా 9 మంగళవారాలు మంగళ చండికాదేవి స్తోత్రాన్ని చదవటం, నైవేద్యం పెట్టడం, ఆ తర్వాత అందరికీ పంచిపెట్టడం చేస్తే జాతకంలో ఎలాంటి కుజదోషం ఉన్నా ఆ కుజదోషం అనేది తొలగిపోతుంది. వీలైతే ముత్తైదువలకి ఈ మంగళ చండికా స్తోత్రం చదివిన తర్వాత శనగలు వాయనం ఇవ్వటం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే జాతకంలో కుజదోషం ఉన్న వాళ్ళు కందులు దానం ఇవ్వటం ద్వారా కుజదోషం తొలగిపోతుంది. 9 మంగళవారాలు కేజింబావు కందులు ఎర్ర వస్త్రంలో కట్టి దేవాలయంలో పంతులు గారికి దానం ఇచ్చుకోండి. కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కుజదోషం పూర్తిగా పోగొట్టుకోవాలంటే మనం పూజించవలసినటువంటి దైవాలు ఇంకొక ఇద్దరు ఉన్నారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి. ఈ ఇద్దరినీ మంగళవారం పూజించినట్లయితే కుజదోష తీవ్రతను తొలగింపజేసుకోవచ్చు. మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసుకోవటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు చేసుకోవటం, ఇలాంటివి చేస్తే కుజదోషం మొత్తం తొలగిపోతుంది. అలాగే కుజుడికి లక్ష్మీ నరసింహస్వామి అధిష్టాన దైవం అని బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పారు. అందుకే మంగళవారం పూట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకున్నా కూడా కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే ఆడవాళ్ళు ఈ రోజుల్లో చాలామంది స్టిక్కర్స్ పెట్టుకుంటున్నారు. స్టిక్కర్ బొట్లు మానేయండి, కుంకుమ బొట్టు పెట్టుకోండి. కుజుడికి ఎర్రటి కుంకుమతో బొట్టు పెట్టుకుంటే ఆయన అనుగ్రహం ఎంతగానో కలుగుతుంది. కుజుడికి ప్రీతిపాత్రమైనది ఎర్రటి కుంకుమ బొట్టు. అందుకే ఆడవాళ్ళు ఎవరైనా సరే మంగళవారం రోజు ఎర్రటి గాజులు ధరించడం ద్వారా, ఎర్రటి కుంకుమ బొట్టు ధారణ చేయటం ద్వారా కుజుడి అనుగ్రహం కలుగుతుంది. జాతకంలో కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కుజదోషం జాతకంలో ఉంటే మంగళవారం ఖచ్చితంగా ఉపవాసం ఉండండి, రాత్రికి భూశయనం చేయండి, కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కుజదోషం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తులసి అమ్మవారిని పూజిస్తే కూడా కుజదోషం తగ్గిపోతుంది. తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించుకోవటం, తులసి కోట దగ్గర పాలల్లో నీళ్లు కలిపి ఆ పాలు అర్ఘ్యంలాగా విడిచిపెట్టడం, తులసి కోటకు ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే కుజదోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి వీలైనప్పుడల్లా మంగళవారం పూట గౌరీదేవిని పూజిస్తూ ఉండండి. గౌరీదేవిని పూజిస్తే కూడా సర్వమంగళ అయినటువంటి గౌరీదేవి అనుగ్రహం వల్ల కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కాబట్టి జాతకంలో కుజదోషం ఉన్నవాళ్ళు ఈ ప్రత్యేకమైన పూజలు చేసుకోవటం, ఈ విధి విధానాలు పాటించడం ద్వారా కుజదోషం నుంచి బయటపడి వివాహపరమైన సమస్యలు, దాంపత్యపరమైన సమస్యల నుంచి చాలా తొందరగా బయటపడవచ్చు. జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఇలాంటి రకరకాల ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.